మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీ నామానికి స్తోత్రాలు. సమయంలో నాయన నీ సన్నిధిలో నిన్ను స్తుతిస్తున్నాం. మా ఆత్మీయ కుమారుడైనటువంటి నాయన దైవజనులు ఎన్ జాషువా కిరణ్ కుమార్ గారు ఏర్పాటు చేసినటువంటి సర్వశక్తుని రాయబారులైనటువంటి ఆత్మీయ టీవీ కార్యక్రమం బట్టి నీ కొందనాలు. ఇది అనేకుల రక్షణార్థం నా తండ్రి, అనేకుల ఉద్యమం నిమిత్తము, అనేకులు నీ రాకడ కొరకు సిద్ధపడు నిమిత్తము, నీ నామ మహిమార్థము చక్కగా జయకరముగా జరిగించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఎల్షదాయ్ అంబాసిడర్స్ గాస్పెల్ టీమ్ అందిస్తున్న సర్వశక్తుని రాయబారులు టీవీ ప్రోగ్రామ్కి మీ అందరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొట్టమొదట ఈ మినిస్ట్రీ కోసం కొద్ది మాటలు మీ ముందు పెట్టాలని ఎంతగానో ఆశపడుతున్నాను. 2004 సంవత్సరంలో దేవుడు చూపించినటువంటి ఈ మినిస్ట్రీ ప్రార్థనపూర్వకంగా కార్యరూపంలో జరగాలని చెప్పి ప్రార్థిస్తూ ఉండగా 2008 పౌరస్వరం అనేటువంటి ఆడియో మ్యాగజైన్ ద్వారా దేవుడు పరిచర్య క్రియారూపకమైన పరిచర్యలోనికి మమ్మల్ని అడుగుపెట్టించాడు. 2012 సంవత్సరం నుంచి యవనస్తుల మధ్య పరిచర్యను ప్రారంభించడానికి, యవనస్తుల్ని దేవుని కొరకు పట్టుకోవాలి, దేవుని పరిచర్యలో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలన్న సదుద్దేశంతో యవనస్తుల మధ్య రిట్రీట్స్ ఏర్పాటు చేస్తూ, ఓపెన్ మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ, దేవుని సన్నిధిలో బలమైనటువంటి ఆయుధాలుగా వారిని తయారు చేసే బలమైనటువంటి బాధ్యతను మా భుజాల మీద వేసుకుని మోసుకుంటూ వెళ్తూ ఉన్నాం. కాబట్టి ఈ పరిచర్యలో దేవుడు సర్వశక్తుని రాయబారుల ద్వారా ఒక పత్రిక పరిచర్యను ప్రారంభించాడు. దాని పేరే ప్రభు రాయబారి. ఇది India's first Telugu Christian free news పేపర్గా దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి మేము చాలా ఆనందిస్తూ ఉన్నాను. నిజంగా ఎలాంటి డొనేషన్స్ కానీ ఎలాంటి చందాలు కానీ ఈ పత్రిక పరిచర్లో మేము పెట్టడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే 6 మాసాలు దీనికోసం ప్రార్థించినప్పుడు దేవుడు ఏ విషయం కూడా మాకు తెలియచేయలేదు. అందుకని మేము కూడా ఈ విషయంలో మౌనంగా ఉండాల్సి వచ్చింది. కాబట్టి రాయబారి పత్రిక కావాల్సిన వారు సంప్రదించండి. ఇది ఉచిత పత్రిక, ఎలాంటి సంవత్సరపు చందా కానీ ఎలాంటి డొనేషన్స్ కానీ దీంట్లో లేవు. ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో మీ ప్రార్థన విన్నపాలు తెలియచేయండి. మేము మీ దగ్గర నుండి కోరే సహాయం ఒకటే, మీ బలమైనటువంటి ప్రార్థన మా పరిచర్యలకు ఎంతగానో సహకరిస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రార్థన సహకారం అందించాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. రండి, దేవుని వాక్యంలోనికి వెళ్ళి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి 12 వచనాల్లో దేవుని లేఖన భాగాలు ఈ విధంగా రాయబడినాయి. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని విని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిట అయినను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండెను. కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. కొద్ది నిమిషాలు ఈ మాటల మీద ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త 2వ అధ్యాయం మొదటి వచనంలో ఇప్పుడు మనం చదివినటువంటి లేఖన భాగంలో దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ జరిగించినటువంటి అనేకమైన అద్భుతాల్లో ఒక బలమైనటువంటి అద్భుతాన్ని ఇక్కడ మనం చూడగలుగుతాం. ఒక్కసారి ఈ పట్టణం కోసం మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ పట్టణానికి కపెర్నహూముకి మరొకసారి వచ్చారు అని వినవచ్చిన వెంటనే ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని చూడటానికి వచ్చారు. ఎందుకొరకంటే ఆ పట్టణాన్ని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సొంత పట్టణంగా అభివర్ణిస్తుంది బైబిల్. మత్తయి సువార్త 4వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన నజరేత్ అనేటువంటి ఊరు నుండి తన కుటుంబాన్నంతటినీ కూడా ఆయన కపెర్నహూముకి మార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత దేవుని లేఖన భాగాల నుంచి మత్తయి సువార్త 9వ అధ్యాయం మొదటి వచనం ప్రకారం ఆయన తన పట్టణమునకు వెళ్ళెను అన్న మాటను బట్టి యేసుక్రీస్తు పట్టణంగా ఆయన కొంతకాలం అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. మత్తయి సువార్త 17వ అధ్యాయం 24వ వచనంలో మనం చదువుతూ ఉన్నప్పుడు అరశెకేలు పన్ను కట్టేటువంటి సమయం వచ్చినప్పుడు పేతురు దగ్గరికి ఆ భటుడు వచ్చి అడుగుతున్నాడు, మీ బోధకుడు అరశెకేలు పన్ను కట్టడా అని అడుగుతారు. జూయిష్ ట్రెడిషన్ ఏం చెప్తుందంటే, జూయిష్ కల్చర్ ఏం చెప్తుందంటే, ఏ వ్యక్తి అయినప్పటికీ కూడా ఒక పట్టణంలో 12 నెలలు ఒక సంవత్సర కాలం పాటు స్థిరమైన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ పట్టణం యొక్క పౌరసత్వాన్ని ఆయన పొందుకుంటాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆయన పన్ను అడిగాడు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు కపెర్నహూములో ఇంచుమించు 12 నెలలు ఒక సంవత్సరం పైబడి యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ స్థిరమైన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం గమనించవచ్చు. ఆలోచించండి, యేసుక్రీస్తు ప్రభు వారు కపెర్నహూముకి వచ్చిన తర్వాత ఆయన ఆ పట్టణంలో అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేశారు. అనేకమైనటువంటి దేవుని మాటల్ని ఆయన విస్తారంగా అక్కడ ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు మరొకసారి ఆ కపెర్నహూము అనేటువంటి ప్రాంతానికి వచ్చిన తర్వాత అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి సిచ్యువేషన్ మనం అక్కడ గమనించవచ్చు. ఒక నలుగురి చేత ఒక వ్యక్తి, ఆయన పక్షవాతం చేత బాధపడుతున్నటువంటి వ్యక్తి నలుగురి చేత మోయించుకొని ఆ ప్రాంతానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడికి వచ్చిన తర్వాత ఆ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి లోపలికి వెళ్ళటానికి ప్రయత్నం చేశాడు. వాళ్ళని లోపలికి తీసుకొని వెళ్ళటానికి ప్రయత్నం చేశారు. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే లోపలికి వెళ్ళటానికైనాను వాకిట అయినను వారికి స్థలము లేకుండా పోయెను. ఆ మాటలు మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఆ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని మీ ముందు పెట్టాలని ఇష్టపడుతున్నాను. ఆయన ఇంటి దగ్గర ఉన్నాడు, నలుగురు వ్యక్తులు వచ్చారు. ఆయన్ని, అయ్యా యేసుక్రీస్తు ప్రభువారు పట్టణానికి వచ్చారు, నువ్వు బాగుపడటానికి ఆయన చేసేటువంటి కార్యాలు సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి ఆ వ్యక్తి చెవిని ఎప్పుడైతే పడిందో, నిజంగా ఆలోచించండి, ఎప్పుడూ మంచం మీద ఉన్న వ్యక్తి ఇదిగో బాగుపడతావు అనగానే ఎంత సంతోషించుంటాడు. ఆయన మనసులో కూడా అదే ఆనందం, అదే సంతోషం, విడుదల కలుగుతుందనేటువంటి బలమైనటువంటి కోరికతో, ఆశతో, ఒక్క మాటలో చెప్పాలంటే ఆశ కలిగి యేసు దగ్గరకు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి రావటానికి బయలుదేరాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ఆయన బయలుదేరాడో ఆయన మనసులో అనేకమైన ఆలోచనలు ఉన్నాయి. నేను కొన్ని మాటలు మీ ముందు పెట్టాలని ఇష్టపడుతున్నాను. ఆయన యేసు దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు ఒక్క మాట, బాగుపడాలి అన్న కోరిక అతనికి ఉంది. ఎలా బాగుపడాలనుకున్నాడో తెలుసా? మంత్రగాళ్ళ వలన బాగుపడాలనుకోలేదు, మందుల వలన బాగుపడాలనుకోలేదు, ఆయన వైద్యుల వలన బాగుపడాలనుకోలేదు, కానీ ఒక్క యేసుక్రీస్తు ప్రభువారి వలన బాగుపడాలి అని అనుకున్నాడు. ఆ యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఆయన విడుదల పొందాలి అనుకున్నాడు. నిజమే, ఈరోజు చాలా మంది సందర్భాల్లో చీకటి కలిగినటువంటి అనుభవాలు, ఎటు చూసినా చీకటి కనిపిస్తుంది, వారికి ఎటు చూసినా విడుదల అనేది కనిపించట్లేదు. ఈరోజు ఒక శుభ సందేశాన్ని మీ ముందు పెడుతున్నాను, అదే యేసు ద్వారా నీకు విడుదల కలుగుతూ ఉందని. ఈ వ్యక్తి యేసు ద్వారా విడుదల పొందాలి అనుకుని బయలుదేరిన ఈ వ్యక్తికి ఆయన బ్రతుకులో లేదా ఆయన జీవితంలో ఎదురైన కొన్ని పరిస్థితులను మీ ముందు తీసుకొని వస్తూ ఉన్నాను. ఆయన యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి అపారమైన నమ్మకంతో వచ్చాడు. యేసు నన్ను బాగు చేయాలని, యేసుక్రీస్తు ద్వారా నేను బాగుపడాలని అపారమైన నమ్మకంతో వచ్చాడు. ఒక మాటని మీ ముందు పెట్టాలని అనుకుంటున్నాను. నిరాశల వలయంలో నుంచి ఆశను పెంపొందించుకొని వచ్చాడు. నిరాశల పరిస్థితుల్లో నుండి ఆశను ఆయన పెంపొందించుకొని యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. ఆయన ఉన్న ఊరు పేరు కపెర్నహూమ్. కపెర్నహూమ్ అనేటువంటి ఆ పేరుకు అర్థం ఏంటి అంటే, కపెర్ అంటే పట్టణము, నహూమ్ అనేటువంటి ఆ మాటకు అర్థం ఏంటంటే ఆదరణ లేదా ఆదరణ కలిగించువాడు అనేటువంటి అర్థాన్ని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. అంటే అది ఆదరణ కలిగించేటువంటి స్థలం. అంటే ఈ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి ఆదరణ కలిగించే స్థలంలో ఉన్నాడు, కానీ ఆదరణ ఆయన బ్రతుకులో లేదు. ఈరోజు చాలా మంది వారున్న స్థలాలను బట్టి, వారున్న ప్రదేశాలను బట్టి నేను బాగుపడతానో మరేదో మరేదో అనుభవాల్లోనికి వెళ్ళిపోతానని అనుకుంటూ ఉన్నారు. పొరపాటు, నువ్వున్న స్థలం నిన్ను బాగుపరచలేదు. ఆదరణ కలిగించే స్థలంలో ఉండి కూడా ఈయన ఏనాడు విడుదల పొందలేదు, ఆదరణ కలిగి జీవించలేదు. ఆయన నిరాశల వలయాల్లోనే ఆయన బ్రతికాడు, చీకటి అనే ప్రతికూల అనుభవాల్లోనే ఆయన బ్రతికాడు. ఆలోచించండి, నీ స్థలం కాదు నిన్ను బాగుపరిచేది, నీకుండేటువంటి పరపతి కాదు నిన్ను బాగుపరిచేది, నీకున్న ధనం కాదు నిన్ను బాగుపరిచేది. మీ ముందు పెడుతూ ఉన్నాను, ఆయన యేసు క్రీస్తు ప్రభు వారి మీద అపారమైన నమ్మకం పెట్టుకొని వచ్చాడు. ఆదరణ కలిగే స్థలంలో కాదు నువ్వు ఉండాల్సింది, ఆదరణ కలిగించే దేవుని దగ్గర ఉండాలి. ఆయనే నేను ప్రకటిస్తున్న నజరేయుడని యేసు. నీ ప్రతికూల పరిస్థితులన్నింటినీ విడిపించటానికి యేసు ఒక్కడే జవాబు. నీ ప్రతికూల అనుభవాలన్నిటిలో నుండి నీకు విజయాన్ని కలిగించటానికి, నీ చీకటి వలయాల్లో నుండి నిన్ను బయటకు తీసుకొచ్చి ఆయన నిన్ను వెలుతురుగా ప్రజలందరికీ దీవెనకరంగా ఉంచగలిగేది ఒక్క నజరేయుడైనటువంటి యేసు. ఆ పరిస్థితుల్లో మనం ఆలోచన చేయాలి. ఆయన ఆదరణ కలిగించే స్థలం లోపల నుండి ఆదరణ కలిగించే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. లోపలికి ప్రవేశిద్దాం అనుకున్నాడు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు లోపల బోధిస్తున్నారు, వాక్యాన్ని చెప్తా ఉన్నారు. ఆయన లోపలికి వెళ్ళటానికి వాకిట ఆయనను స్థలము లేదు అనేటువంటి మాట 2వ అధ్యాయం 2వ వచనంలో మనం చదవగలుగుతాం. అంటే కొంతమంది చరిత్రకారులు చెప్తారు, ఆ కాంపౌండ్ అంతా కూడా నిండిపోయింది, ఆ ఇల్లే కాదు నిండిపోయింది, ఆయన లోపలికి వెళ్ళటానికి కాంపౌండ్ దగ్గర కూడా ఆయనకి స్థలం లేదు అని చెప్తారు. నిజమే, ఆయన ఎంత ఆశతో వచ్చాడో, బాగుపడతాను, విడుదల పొందుతాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను అనుకున్న ఆశతో వచ్చాడు. ఒక్కసారిగా ఆయన ఆశ అంతా కూడా నిరాశ అయిపోయింది. ఎందుకో తెలుసా? యేసును చేరే మార్గం అక్కడ లేదు, యేసును దర్శించే మార్గం అక్కడ లేదు, యేసుని చేరేటువంటి ద్వారాలన్నీ మూసుకొని పోయినాయి. ఆశలతో వచ్చాడు, ఆనందంతో వచ్చాడు, యేసు ద్వారానే విడుదల పొందాలనుకుని వచ్చాడు. కానీ ఆశలన్నీ అణగారిపోయిన అనుభవం అక్కడ కనిపిస్తుంది. ఆయన చుట్టూ ఉన్న ద్వారాలన్నీ మూసుకుపోయినాయి, ఆయన చుట్టూ ఉండే పరిస్థితులన్నీ మూసుకుపోయినాయి. ఎంత నమ్మకంతో యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చాడో అంతటి ప్రతికూలత అక్కడ ఎదురుపడింది. ఈరోజు ఒక మంచి శుభవార్త మీ ముందు పెడుతున్నాను. నమ్మిన వానిని ఎన్నడూ దేవుడు సిగ్గుపరచడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎంతగానో నమ్మకం పెట్టుకుని ఆ ప్రాంతానికి వచ్చాడు, ఎంతగానో దేవుని మీద ఆధారపడి ఆ ప్రాంతానికి వచ్చాడు. ఒక మాట చెప్తాను వినండి. బైబిల్ గ్రంథంలో పౌలు సీలలు ఒక రోడ్డు మీద ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ జరిగిన ఒక మంచి అనుభవం ఏంటో తెలుసా? వారు ప్రయాణం చేసుకుంటూ వెళ్తుంటే ఒక వ్యక్తి వారిని చూసి ఈ మాట పలుకుతా ఉన్నాడు, భూమిని తలక్రిందులు చేయువారు వీరే అన్న మాట మాట్లాడుతున్నారు. నిజమే, దేవుని నమ్మినటువంటి వారు భూమిని తలక్రిందులు చేయగలరు. శాసనాలు మారినా, ప్రతికూల పరిస్థితులు ఎదురుపడినా వారి కొరకు కార్యం చేసేటువంటి దేవుడు ఎన్నడూ వారితో ఉన్నాడు. ఒక క్రైస్తవుడు మాత్రమే ఎలాంటి ప్రతికూల పరిస్థితులైనప్పటికీ వాటిని తిరిగి దేవుని సహాయము ద్వారా రాసుకోగలిగిన వ్యక్తి. దేవుని వాక్యంలో మళ్ళీ మనం చూస్తూ ఉన్నప్పుడు ఇంత నమ్మకంతో వచ్చినటువంటి పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి ఆయన లోపలికి వెళ్ళే దారి లేదు. కానీ నమ్మిక ఉంచిన వాణ్ణి దేవుడు ఎన్నడూ కూడా సిగ్గుపరచడు. నమ్మిన వాని కొరకు దేవుడు ఒక ద్వారాన్ని తెరిచాడు. అదే మూసుకున్న అన్ని దిక్కులు ఆయన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, మూసుకున్న అన్ని ద్వారాలు ఆయన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కానీ యేసుక్రీస్తు ఆయన కోసం ఒక ద్వారాన్ని తెరిచాడు, అదే ఇంటి పైకప్పు. దేవునికి స్తోత్రం. ద్వారాలన్నీ మూసుకుంటే, అన్ని దిక్కులు మూసుకుంటే ఆ ఆకాశపు దిక్కు, పై దిక్కు మాత్రమే నీకు సహాయం అందించగలదని గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుని మీద, దేవుని ద్వారా, దేవుని చేత నేను విడుదల పొందాలి అని ఆశపడుతున్న నీకు ఒక శుభవార్త, నిన్ను దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. దేవుడు నీ కోసం ఒక ద్వారాన్ని దేవుడు తెరవటానికి దేవుడు సిద్ధపడుతున్నాడు. దేవుడు నీ కోసం నీ ప్రతికూల పరిస్థితుల నుండి విడుదల కలిగించటానికి దేవుడు ఒక ఉన్నతమైన ద్వారాన్ని తెరవబోతూ ఉన్నాడు. ఆలోచించండి, ఆ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి కోసం దేవుడు తెరిచిన ద్వారం ఏంటో తెలుసా? ఇంటి పైకప్పు. ఈ ఇంటి పైకప్పు కోసం మనం ఆలోచన చేస్తున్నప్పుడు 2వ అధ్యాయం మార్కు సువార్త 4వ వచనంలో ఈ మాటలు ఉన్నాయి.
ఆయన ఇంటి పైకప్పు విప్పి ఆ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని మంచంతో సహా కిందకి దింపారు అనేటువంటి మాటలు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. నిజమే, ఒక్కసారి దానికోసం ఆలోచించండి. మీరు ఇల్లు కట్టుకున్నారు అనుకుందాం, ఒక పెంకుటిల్లు వేసుకున్నారు. మీరు నెలకు, 2 నెలలకి, 3 నెలలకి ఎన్నిసార్లు ఆ పెంకులు ఇప్పుతారు? ఆలోచించండి. ఎవరు ఇది నాన్ సెన్స్ అనిపిస్తుంది కదా. అంటే మనం ఇల్లు కట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ పెంకుల్ని విప్పాలి అంటే ఆ పెంకులు పాడైపోవాలి, లేదా ఆ పెంకుల ప్లేస్లో ఇంకొకటి ఏదైనా మనం పెట్టాలి అనుకున్నప్పుడు తప్ప ఆ పెంకుల్ని మనం విప్పం. ఆలోచించండి, ఎప్పుడు విప్పబడని పెంకులో దేవుడు ఆ పక్షవాయువు కలిగిన వ్యక్తి కోసం ఆయన తెరిచాడు. దేవునికి స్తోత్రం. నీ బ్రతుకులో ఎన్నడూ ఈ ద్వారాలు తెరవబడవు అని అనుకుంటూ ఉన్నావేమో, నీ కోసం, కేవలం నీ కోసమే మూయబడిన ద్వారాలను, ఎన్నడూ తెరుచుకోని ద్వారాలను నీ కోసం దేవుడు తెరవటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితులైనప్పటికీ కూడా. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు యెషయా గ్రంథం 38వ అధ్యాయం మొదటి వచనం నుంచి ఈ మాటలు మనం చదువుతూ ఉన్నప్పుడు హిజ్కియా అనేటువంటి వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఈ హిజ్కియాకి మరణకరమైన రోగం సంభవించిందని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఆయనకు సమాచారాన్ని అందించాడు. ఎప్పుడైతే ఈ సమాచారాన్ని అందుకున్నాడో యెషయా ప్రవక్త ఆ రాజు దగ్గరికి వచ్చి, హిజ్కియా నీవు చావనై ఉన్నావు, మరణమగుచున్నావు కనుక నీ ఇంటిని బాగు చేసుకో అని చెప్పగానే ఆ హిజ్కియా ప్రవక్త వెంటనే గోడ వైపు తిరిగి కన్నీటితో ప్రార్థన చేస్తాడు. దేవుడు వెంటనే ఆ యెషయా ప్రవక్తను పిలిచి, హిజ్కియాకు నేను 15 సంవత్సరాల ఆయుష్ను తిరిగిస్తున్నాను అని చెప్పమని చెప్తాడు. ఆయన తిరిగి వచ్చి అదే మాట చెప్తాడు. దీనికి రుజువేంటో తెలుసా అని మాట్లాడుతూ అప్పట్లో వాడే నీడ గడియారం కోసం దేవుడు మాట్లాడతాడు. నీడ గడియారము నువ్వు చెప్పటానికి ముందు 10 మెట్లు పైకెక్కింది. ఇదిగో హిజ్కియా అనేటువంటి ఈ వ్యక్తి యొక్క రోగాన్ని నేను బాగు చేయటమే కాకుండా 15 సంవత్సరాల ఆయుష్ను నేను పెంచాను, దానికి ఇదే ఆనవాలు. నీవు చూస్తుండగానే ఆ 10 మెట్లు ముందుకు దిగిన ఆ నీడ వెనక్కి వెళ్ళిపోతుంది అన్నాడు. వారు చూస్తుండగానే 10 మెట్లు టక్క టక్క టక్కమని వెనక్కి ఎక్కింది ఆ నీడ గడియారం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకంలో ఎవరు ఏది సాధించినా ఏది పోగొట్టుకున్నా దానికి రీప్లేస్ చేయగలుగుతారు, తిరిగి పొందుకోగలుగుతారు, ఒక్క సమయాన్ని తప్పించి. ఈ భూమి మీద ఎంతటి మేధావి అయినా, ఎంతట విజ్ఞానపరుడైనప్పటికీ కూడా జరిగిపోయిన సంవత్సరాన్ని తిరిగి ఎన్నడూ వెనక్కి తీసుకొని రాలేడు, జరిగిపోయిన సమయాన్ని తిరిగి ఎన్నడూ వెనక్కి తీసుకొని రాలేడు. కానీ ఒక నమ్మిన వ్యక్తి కోసం దేవుడు గడిచిపోయిన కాలాన్ని తిరిగి వెనక్కి తీసుకొని రాగలిగాడు. నీ జీవితంలో ఏదైతే అసాధ్యం అనుకుంటున్నావో అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగినటువంటి ఘనుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడని యేసు నీ కళ్ళ ముందు తిరుగుతూ ఉండుంటది. ఈ పాటికి ఈ సమస్య నన్ను విడిచిపెట్టట్లేదు, ఇది జరగదు, ఇది అసాధ్యం, నేను విడుదల పొందటం నా వల్ల కాదు, ఇక ఎవరు దీన్ని నా నుండి దూరం చేయలేరు అనుకుంటున్నావేమో. ఎవరికి సాధ్యమైనా సాధ్యం కాకపోయినా సమస్తము సాధ్యం చేయగలిగినటువంటి దేవుడు ఒకడే, ఆయనే నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. నీ బ్రతుకులో జరగదు అనేటువంటి కార్యాలను సైతం ఆయన జరిగించగలడు. మరొక అంశాన్ని ఆలోచన చేయగలిగితే, ఈ ఇంటి పైకప్పు, ఈ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి ఆ ఇంట్లోకి ప్రవేశించిన మార్గం ఏంటి అంటే, పైకప్పు. ఆలోచించండి, మీ ఇంటికి ఎన్నిసార్లు మీరు పైకప్పు మీద నుంచి ఇంట్లోకి దిగుంటారు? ఎన్నిసార్లు పైకప్పు లోపల నుంచి బయటికి వెళ్ళుంటారు? ఒక మాట చెప్పమంటారా? అది మార్గం కాదు, అది మార్గం కాదు. వారి ఇంట్లోనికి ప్రవేశించడానికి ద్వారాలు ఉన్నాయి. వారి ఇంట్లోనికి రావాలి అంటే మార్గం ఉంది. కానీ మార్గము కాని దాన్ని దేవుడు ఆయన కొరకు మార్గంగా ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒక గొప్ప మంచి మాటను మీ ముందు పెట్టాలని ఇష్టపడుతున్నాను. మార్గము కాని దాన్ని ఒక పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి కోసం మార్గంగా దేవుడు ఏర్పాటు చేశాడు. నిజమే, ఆ మార్గము గుండా ఎవరు అంతకు ముందు రాలేదు, ఎవరు అంతకు ముందు ఇంట్లోకి రాలేదు, ఆ తర్వాత కూడా ఎవరు ఆ మార్గం గుండా పైకి వెళ్ళలేదు. అది మార్గము కాదు. చాలామంది అనుకుంటారు, ఇది కాదు ఇంకా, నా వల్ల కాదు ఇంకా, ఇది జరగదు ఇంకా, ఎన్నో పరిస్థితుల్లో అనుకుంటాం. కానీ ఇది ఈ విధంగా జరగదు, ఇది ఈ రకమైన పరిస్థితుల్లో నేను అనుభవించలేను అని అనుకుంటాం. ఈరోజు ఒక మంచి మాటను మీ ముందు పెడుతున్నాం. చాలామంది మనసులో ఒక ఆలోచన ఉంది, నాకు వచ్చినటువంటి పెద్ద కష్టాన్ని బట్టి ఏదో పెద్ద అద్భుతం జరిగితే కానీ నేను విడుదల పొందలేను అని అనుకుంటారు. నాకు వచ్చినటువంటి పెద్ద ఈ ప్రతికూల అనుభవాన్ని బట్టి పెద్ద మిరక్కిల్ జరిగితే కానీ నేను ఏ విడుదల పొందలేను అని అనుకుంటారు. నిజమే, ఈరోజు మీ ముందు ఒక మాట చెప్తూ ఉన్నాను. ఒకరోజు యెరికో పట్టణానికి వేగుల వాళ్ళని పంపించాడు. యెరికో పట్టణానికి వేగుల వారిని పంపించాడు. పంపించిన తర్వాత యెరికో రాజుకి విషయం తెలిసిపోయింది. ఏమనంటే, ఇదిగో ఇశ్రాయేలీలోంచి కొంతమంది వ్యక్తులు వచ్చారు, ఇశ్రాయేల్లోంచి కొంతమంది మన పట్టణాన్ని వేగి చూడటానికి వచ్చారు అనగానే ఆ పట్టణం యొక్క ద్వారాల్ని మూసేశాడు. ఆ పట్టణం యొక్క ద్వారాల్ని మూయటం జరిగింది. ఎప్పుడైతే వీరు పట్టణం లోపలికి వచ్చిన తర్వాత ద్వారాలు మూయబడ్డాయో వారు బయటికి రావటానికి వీలు లేకుండా పోయింది. ఆలోచించండి, చాలా మంది అనుకుంటారు లోపలికి రావాలంటే పెద్ద ద్వారాలు వచ్చాయి, ఇప్పుడు బయటికి వెళ్ళాలి అంటే ఆ ద్వారాలే తెరవబడాలి అని అనుకుంటాం. కానీ దేవుడు ఆ దేవుని సేవకుల్ని ఎలా ఇంటి ఆ బయటికి పంపించాడో తెలుసా? ఎలా యెరికో పట్టణానికి నుంచి బయటికి వారిని తరలించాడో తెలుసా? వీరైతే మళ్ళీ ద్వారాలు తెరుచుకోవాలి, అప్పుడే మేము బయటికి వెళ్ళాలి అనుకుని ఉంటారు. వీరైతే మళ్ళీ ఆ ద్వారాలు తెరుచుకున్న తర్వాతనే మేము లోపల నుంచి బయటికి రావాలి అని అనుకుంటాం. కానీ వారి కొరకు దేవుడు ద్వారాలు కాదు, కిటికీల్ని తెరిచాడు. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో దేవుడు తెరిచే ఏ చిన్న కిటికీ అయినా నీ పెద్ద సమస్య నుండి నీకు విడుదల కలిగించగలదు. నువ్వు అనుకుంటున్నావేమో ఇది మార్గం కాదు, ఇది మార్గం కాదు. ఒకసారి ఇశ్రాయేలీల మీదకి గొలియాత్ అనేటువంటి వ్యక్తి యుద్ధానికి వచ్చాడు. దావీదు ఆ యుద్ధ కేకలను విని గొలియాత్ మీద చాలా చాలా కోపంతో వచ్చి సౌలు దగ్గరికి వెళ్ళి మాట అంటూ ఉన్నాడు కదా, ఇదిగో ఆ వ్యక్తితో నేను యుద్ధం చేస్తానని చెప్పిన తర్వాత సౌలు ఆయన యుద్ధ వస్త్రాలను దావీదుకి ఇస్తాడు. దావీదుకి ఇచ్చిన తర్వాత దావీదు వాటిని వేసుకొని అటు ఇటు అటు ఇటు నడిచిన తర్వాత దావీదు ఒక మాట మాట్లాడతాడు, ఇవి నాకు వాడుక లేదు అంటాడు. నిజమే, ఈరోజు మీ ముందు ఒక మంచి మాటను పెడుతూ ఉన్నాను.
చాలామంది అప్పుల వలయంలో చిక్కుకుంటే నీకంటే ధనవంతుడు ఎవరైనా ఉన్నారేమో, వాడు సహాయం చేస్తాడేమో అని చూస్తారు. లోకానికి ఒక ట్రెండ్ ఉంటుంది. అప్పు, నీకు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదురుపడితే నీకంటే ధనవంతులు ఎవరున్నారో వారిని వెతుక్కోమంటది. అది లోకం ట్రెండ్ అది. లేదా అనారోగ్య పరిస్థితులు వస్తే ఇదిగో నీ యొక్క వైద్యులు, గొప్ప వైద్యులు ఎవరున్నారో చూసుకోమని చెప్తుంది. అది లోకపు ట్రెండ్. ఈరోజు నేను ఒక మాట చెప్పనా, దావీదు సౌలు దగ్గరికి వచ్చి ఒక మాట అన్నాడు, ఇది నా వల్ల కాదు, ఇది నాకు వాడుకలేదు. అప్పులు నీ బ్రతుకులోనికి ప్రవేశిస్తూ ఉన్నప్పుడు ఎవరు ధనవంతుడా అని చూడడం కాదు, అది లోకం చేసే పని. ఒక క్రైస్తవుడు ఆర్థిక పరమైన వలయాలు నీ ముందు పడుతూ ఉన్నప్పుడు, ఆర్థిక పరమైన ఊబి నీ కళ్ళ ముందు ఉన్నప్పుడు నువ్వు చూడాల్సింది ధనవంతుడైన స్నేహితుని వైపు కాదు, అది లోకం ప్రవర్తించేటువంటి తీరు. నువ్వు చూడాల్సిందే మహిమైశ్వర్యంలో నుండి నీకు సహాయం చేయగలిగే దేవుని వైపే చూడాలి. ఆ దావీదు అంటున్నాడు, ఇది నాకు వాడుక లేదు. కష్టం వస్తే నిన్ను బాగు చేసే వ్యక్తులు ఎవరా అని చూస్తున్నావేమో, కాదు. బాధ వస్తే నీ ప్రతికూల అనుభవాల నుండి విడుదల కలిగించే వ్యక్తులు ఎవరా అని చూస్తున్నావేమో, కాదు. లోకం చేసినట్లు నువ్వు చేయటానికి వీల్లేదు, లోకం వెళ్ళినట్లు నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. లోకం అంతటికీ ఒక ట్రెండ్ ఉంటుంది, ఇదిగో ఇలా వెళ్ళాలి అలా వెళ్ళాలి అని. క్రిస్టియన్ ట్రెండ్ ఫాలోవర్ కాదు, ట్రెండ్ సెట్టర్. క్రిస్టియన్ అన్నవాడు ట్రెండ్ని ఫాలో చేసేవాడు కాదు, ట్రెండ్ సెట్ చేసేవాడే క్రిస్టియన్. నువ్వు తయారు చేయాలి ట్రెండ్ అంతే. ఇదిగో దేవుని సన్నిధిలో నువ్వు చేసే ఏ పనైనప్పటికీ కూడా అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు. నీవు ట్రెండ్ సెట్ చేయాలి, నీవు ట్రెండ్ సెట్ చేయాలి అంతే. మరొక మాట మీ ముందు పెట్టాలని ఇష్టపడుతున్నాను, అదేంటో తెలుసా? ఆ వ్యక్తి లోపలికి వచ్చాడు, బాగుపడిన తర్వాత యేసు అతన్ని స్వస్థపరిచిన తర్వాత యేసు అంటున్నాడు, నీ పరుపెత్తుకుని నువ్వు వెళ్ళిపో అన్న మాట చెప్పాడు. నీవు పరుపెత్తుకుని నువ్వు బయలుదేరి వెళ్ళిపో అని చెప్పినప్పుడు ఆయన బాగుపడ్డాడు, ఆయన పరుపెత్తుకుని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఎవరెవరైతే లోపలికి వెళ్ళటానికి అతనికి స్థలం ఇవ్వలేదో వారందరూ కూడా ఆయన బయటికి వెళ్ళటానికి వారే నోర్లు తెరుచుకొని ఆశ్చర్యానికి గురై వారు దారి ఇస్తున్నారు. ఈరోజు మీకు ఒక మంచి మాటను చెప్తున్నాను, ఎవరైతే మీ జీవితంలో ఆటంకులుగా ఉన్నారో వారినే మీకు అనుకూలుగా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు. నీ జీవితంలో కలిగే ఎలాంటి ప్రతికూల పరిస్థితులైనప్పటికీ కూడా నిజమైనటువంటి అనుభవాల్లో, నిజమైనటువంటి ఆశీర్వాదకరమైన అనుభవాల్లో దేవుడు నిన్ను ముందుకు నడిపించబోతూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మీకు మంచి ఆనందకరమైన విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. నీ జీవితంలో మూసుకుపోయిన అనుభవాల్ని దేవుడు తెరవబోతున్నాడు. దానియేల్ని సింహాల బోన్లో వేస్తానని చెప్పిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనే ఆ దానియేలు సింహాల బోనులో క్షేమంగా బయటకు వచ్చిన తర్వాత ఆ దర్యావేషు రాజు అంటూ ఉన్నాడు కదా, దానియేలు దేవుడే నిజమైనటువంటి దేవుడు అని. దానియేలును బాధ పెట్టిన వాడు దర్యావేషు, కానీ ఆ దానియేలు దేవుడే నిజమైన దేవుడు అని చెప్పించగలిగిన వాడు దేవుడు.
నీకు ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నవారు, ప్రతికూలతలు కలిగించే వాళ్ళు నీకు అనుకూలంగా మార్చబడబోతున్నారు. ఆలోచించండి. ఈరోజు మీ ముందు ఒక మంచి మాటను తెలియజేస్తున్నాను. నీ జీవితంలో మూయబడిన ప్రతి ద్వారాన్ని తెరవగలిగిన ఏకైక గనుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. నీ బ్రతుకులో మేలు జరుగుతుంది. నీ బ్రతుకులో ప్రతికూల పరిస్థితులన్నింటినీ దూరం చేయగలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. నిజమే, ఈ పాటికి మీకు మీ బ్రతుకులో అసాధ్యమైన అనుభవాలు జ్ఞాపకం వస్తూ ఉండాలి. మీ బ్రతుకులో కష్టమైన పనులు జ్ఞాపకం వస్తూ ఉండాలి. దేవుడు అందరికీ మార్గమైన మార్గంలో నిన్ను నడిపించడమ్మా. నువ్వు ఒక కొత్త మార్గాన్ని సృష్టించబోతున్నావు. అనేకులలో నేను వింతగా ఉన్నాను అని దావీదు అన్నట్లుగా అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను ఉంచబోతూ ఉన్నాడు. నీకు మూయబడిన ద్వారాలన్నింటినీ దేవుడు ఈ సంవత్సరం తెరవబోతున్నాడు. అందుకే మేము ఈ సంవత్సరాన్ని the year of opening doors అని ప్రకటించడం జరిగింది. దేవుడు మూయబడిన ద్వారాలన్నింటినీ తెరవబోతున్నాడు. అసాధ్యాలను సాధ్యపరచబోతున్నాడు. మార్గం కాని మార్గాల్లో నిన్ను తీసుకొని వచ్చి అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. ఎవరైతే నీకు ఆటంకులుగా ఉన్నారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో వారి ద్వారానే దేవుడు నీకు మేలు కలిగించబోతున్నాడు. వీటన్నిటినీ చేయగలిగినటువంటి వ్యక్తి నీ బ్రతుకు, నీ జీవితంలో ఏదైనప్పటికీ కూడా మూసుకున్న ద్వారాలను తెరవగలిగేటువంటి గనుడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈరోజు మీ కళ్ళ ముందు ఏదైతే తిరుగుతున్నాయో వాటన్నిటిని బట్టి ఈరోజు ప్రార్థించండి. ఇగో ప్రభువా, నా బ్రతుకులో ఇది మూసుకుంది, అనారోగ్య పరిస్థితులు మూసుకున్నాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు మూసుకున్నాయి, ద్వారాలు తెరిచేవారు లేక ఇబ్బంది పడుతున్నానని నీవు బాధపడుతున్నావేమో. నీ బాధకి ముగింపు దేవుడు ఇస్తూ ఉన్నాడు. నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. మూయబడిన ద్వారాలు దేవుడు తెరవగలుగుతున్నాడు. నమ్మితే ఈ ప్రోగ్రాం అనంతరం మీ బ్రతుకులో ఆశీర్వాదాన్ని మీరు చూస్తారు, అనుభవిస్తారు. ప్రార్థించుకుందాం. కృపగలిగిన తండ్రి, సర్వోన్నతుడా, ప్రేమ కలిగిన ఆయన మంచి దేవా, నిజముగా పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి కోసం ఇంటి పైకప్పుని తెరిచినటువంటి దేవా, మా జీవితాల్లో కూడా ఎన్నో అనుభవాలు మూయబడ్డాయి. నీవు తెరవగలవని, నీవు మాత్రమే తెరవగలవని ప్రభువా మాకు తెలియజేశారు. మీకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభువా. అది మార్గం కాదు, అయినా మా కొరకు తెరిచారు. నిజమే, చాలామంది అంటున్నారు ఇలా పని జరగదు, ఈ పని మీకు అవ్వదు అంటున్నారు. కానీ మార్గము కాని మార్గాన్ని మా కొరకు తెరిచేవాడవు నీవు. మా పెద్ద కష్టాల కోసం నీవు తెరిచే చిన్న తలుపులు మా పెద్ద సమస్యల్ని దూరపరచగలవని మాకు తెలియజేశారు. నమ్మిన వాని వలన ప్రభా ఈ సూచక క్రియలు జరుగును అన్నట్టుగా, ప్రభా మీ మీద నమ్మకం పెట్టుకున్నవాడు సమస్తాన్ని అనుభవించగలడు అన్నట్లుగా, ప్రభా ఈరోజు ఈ మాటలు వింటున్న ఈ దేవుని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి కళ్ళ ముందు ఈ పాటికే చాలా అనుభవాలు కనిపించుంటాయి. నా బ్రతుకులో ఇది మూయబడింది, కుటుంబ సమస్యల ద్వారా నా బ్రతుకులు మూయబడ్డాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు అనే తలుపులు మూయబడ్డాయి, అనారోగ్య పరిస్థితులు మూయబడ్డాయి. ప్రభువా, ఈరోజు వారి అన్ని ప్రతికూల పరిస్థితుల నుండి విడిపించటానికి మూసుకున్న ప్రతి ద్వారాన్ని తెరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎవరైతే ఏకీభవించి ప్రార్థిస్తున్నారో వారి బ్రతుకుల్లో నేడేని ప్రభువా అద్భుతమైనటువంటి అభిషేకం వారి మీద ఏలుబడిగా చేస్తూ మూయబడిన ప్రతి ద్వారాన్ని మీరు తెరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయండి. మీ యొక్క అనుభవాలు మాకు తెలియచేయండి. అవి మాకు ఎంతగానో ప్రోత్సాహకరంగా ఉంటాయని తెలియచేయడానికి మేము ఎంతగానో ఆనందిస్తున్నాం. మరొకసారి రాయబారి పత్రిక కోసం మీకు తెలియజేస్తున్నాను. ఈ పత్రిక ఎలాంటి సంవత్సరపు చందా కానీ ఎలాంటి డొనేషన్స్ కానీ మేము పెట్టడం జరగలేదు. కాబట్టి మీకు కావాలి అనుకున్నట్లయితే మీకు కనిపిస్తున్నటువంటి ఆ నెంబర్ల మీద స్క్రాల్ అవుతున్నటువంటి ఆ నెంబర్లకి మీ అడ్రస్ మాత్రం SMS చేస్తే సరిపోతుంది. మీకోసం మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తాం. మా కోసం కూడా మా పరిచర్ల కోసం మీరు ప్రార్థన చేయండి. మీ యొద్ద నుండి మేము కోరుకునే ఒక సహాయం ఒకటే, అదే ప్రార్థన సహాయం. Prayer can do everything and anything. So మీరు ఇచ్చేటువంటి ఆ ప్రార్థన సపోర్టే మాకు విస్తారమైనటువంటి ధనంతో సమానం. కనుక మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి, మేము ప్రార్థన చేస్తాం. మా పరిచర్ల కోసం మీరు కూడా ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క సర్వశక్తుని రాయబారులు అనేటువంటి ఆత్మీయ కార్యక్రమమును దేవుడు దీవించి అనేకులకు ఆశీర్వాదకరముగా చేయుగాక. ఆమేన్.